సత్తెనపల్లిలో పాదయాత్ర పోలీసులు అడ్డుకోవడం దుర్మార్గమని జనసేన నాయకుడు బొర్ర వెంకటప్పారావు మండిపడ్డారు. అధికార పార్టీకి ఒక న్యాయం, ప్రతిపక్షాలకు మరో న్యాయమా అని ప్రశ్నించారు. నియోజకవర్గంలోని మంత్రి అంబటి రాంబాబు రైతులకు ఏం న్యాయం చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాగర్ జలాలు తెలంగాణ ప్రభుత్వం తీసుకువెళ్తుంటే చూస్తూ ఊరుకుంటారని ధ్వజమెత్తారు. యువతకు ఉపాధి కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ విఫలమైందని, జనసేనకు వస్తున్న ఆదరణ చూస్తే అధికార పార్టీ నాయకులు ఓర్చుకోలేక పోలీసులను అడ్డం పెట్టుకుని యాత్ర అడ్డగిస్తున్నారని బొర్ర వెంకటప్పారావు ఆరోపించారు.
ఇంజన్లాడిచ్చేసి చేయటం, ఈ విధంగా అబద్ధాలు ఆడటం అనేది ఏవై చర్య. డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి మేము ఎంత పని చేస్తా ఉన్నాం. మీరు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు స్టార్లు పెట్టుకుని గొప్పోళ్ళు బతకాలి. వీళ్ళెవరో రాజకీయ నాయకులు పనికి మాలినోడిచ్చే డైరెక్షన్ ప్రకారం ఈ విధంగా ఆపడం అనేది తప్పు అని చెప్పేసి నేను ఖండిస్తా ఉన్నాను. ఈ రోజు ప్రజలు మేము వెళ్తా ఉండే గ్రామాల్లో కనీసం పత్తి వేసిన వాళ్ళు, మిరప తోట వేసిన వాళ్ళు నీళ్లు పెట్టుకోవాలంటే ట్రాక్టర్లు పెట్టి ఇంజన్లాడిచ్చేసి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పైపులు వేసుకొని నీళ్లు నడుపుతారు. ఆ పైపులకు వెహికల్స్ కి తగిలి హోల్స్ పడి ఆ రైతులు కొంత నీళ్లు తీరా పొలాలకు చేరట్లేదు. వాళ్ళ సెక్యూరిటీ పెట్టొచ్చు కదా పోలీసుల్ని, ఆ పైపులను కాపాడొచ్చు కదా. సకాలంగా మొత్తం పూర్తి నీరు పొలాలకు చేరే వరకు ఎక్కడ కూడా పైపులకు డ్యామేజ్ జరగకుండా పోలీసుల రక్షణలో నీళ్లు నడపచ్చు కదా. ఎలాగో నాగార్జున సాగర్ నీళ్లు ఇక్కడ తీసుకురాలేవు. తెలంగాణలో వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు న్యాయం చేసుకున్నారు. నువ్వు ఎలాగో ఈ ప్రాంతానికి న్యాయం చేయలేకపోయావు. కనీసం ఉన్న బోరుల్లో ఉన్న బావుల్లో ఉన్న నీళ్లు తోడుకొని వాళ్ళు పొలాలు చేరేసుకోవాలన్నా మూడు నాలుగు కిలోమీటర్లు పైపులు వేసుకుంటారు. కనీసం ఆ పైపులు కూడా రక్షణ.